ఈరోజు ఏ ఊరు వెళ్దామో చెప్పన్నా?
ఎక్కడికంటావేం తమ్ముడు, ఎక్కడైతే పచ్చని పొలాలు ఉంటాయో, ఎక్కడైతే ధర్మ ధర్మప్రభువులు ఉంటారో అక్కడికే వెళ్దాం.
అవునన్నా, ఎక్కడైతే పంటలు బాగా పండుతాయో అక్కడికి వెళ్ళామంటే ఆ ఊరి మహాలక్ష్ములందరూ కలిసి మనకు ఈ ఏడాది సరిపడే అంత ధాన్యం, చింతపండు, మిరపకాయలు లాంటివి ఇచ్చి మన బసవయ్యలకు పూజ చేసి పంపుతారు కదన్నా.
అంతేకాదు తమ్ముడు, వాళ్ళ ముందు మన బసవన్నతో దండం పెట్టించామంటే మనకు కొంత రూకలు రూకలు బట్టలు ఇచ్చి పంపుతారు తమ్ముడు.
అయితే ఈరోజు ఏ ఊర్లో మనము?
నువ్వు గీతాపురం పో, నేను చిగురువాడికి వెళ్తా.
ఆ సరే అన్నా.
మర్చిపోద్దు, ఆడ చిగురువాడు గీతాపురంలో వెంకట్ ప్రెసిడెంట్ వెంకటేశ్వర్లు గారు ఉంటారు, ఆయన మర్చిపోకుండా కలువు.
సరే అన్నా, అక్కడికే వెళ్దాంలే. కానీ
అయ్యా, మీరు ధర్మప్రభువులంట, చాలా మంచివారంట, ఎన్నో విద్యా సంస్థలకు అధినేతలంట.
ఓ చెక్కనయ్యా, మీరు చాలా మంచివారంట. ఎన్నో విద్యార్థులకు ఉప ఉ- ఉద్యోగ ఉపాధులు కలిగిస్తున్నారంట. మీరు మా బసవయ్యతో పూజ చేపించి ఆ పరమేశ్వరుని దయతో చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నామయ్యా.
దండాలయ్యా.
దండాలయ్యా.